Hi ma'am, కొత్త కలెక్షన్ రేటు తక్కువలో హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి చక్కటి అవకాశం అండి.
hi అండి.
వీడియో చివరి దాకా చూడండి. ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి ఏమేమి ఆఫర్లు పెట్టా, ఎక్కడి నుంచి సరుకు వస్తా మీకు చక్కగా చెప్తా. చాలా మంది కాటన్ చీరలు కావాలని చెప్పి వీడియోలు పెడుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు.
అవును.
తక్కువ బడ్జెట్ లో తెచ్చాండి.
ఓకే అండి.
ముంబై కాటన్ అంటారు మేడం.
మరి మన అడ్రస్
మన షాప్ గుంటూరులో ఉంటది, జనాలందరికీ well noted.
Well noted. మిమ్మల్ని చూడగానే అర్థమైపోయింది రఘువంశీ ఫ్యాషన్స్ అని.
Raghuvanshi fashion wholesale best price opposite లో Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్ ఉంటది.
Okay, బి బ్లాక్ లో.
ఈ పక్కలేని ఏ బ్లాక్ అంటారు, ఈ పక్కలేని బి బ్లాక్ మధ్యలో ఉంటది. తొంభై ఒకటి తొంభై రెండు షాప్ నంబర్. ఇది చూడండి, బ్రాండెడ్ ఐటమ్, ఐదున్నర కొలత.
ఓకే అండి.
గడప దాటితే ఏ కొట్టోళ్ళు గ్యారంటీ చెప్పరు, కానీ నేను రఘువంశీ ఫ్యాషన్స్ తరపున పక్కా గ్యారంటీ ఇస్తా. రంగు బోదు, కొలత నిక్కచ్చి, గ్యారంటీ క్వాలిటీ. ఎంతండి రేటు?
రేట్ చెప్పలేదండి.
కేవలం రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై రూపాయల?
ఎస్, ప్యూర్ కాటన్ అండి. మళ్ళీ ఒక్క రవ్వ కూడా సిల్క్ కలవదు, ప్యూర్ కాటన్.
ఓకే.
ఇలా డిజైన్ కి రెండు రెండు చీరలు ఇస్తాడు, టూ శారీస్.
సో ఒకటే డిజైన్ మనకి టూ సారీస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట.
వాస్తవం అయితే ఎనిమిది రంగులు వస్తాయి, అన్ని కొనలేరని చెప్పి మేము ప్రోగ్రామ్ ఇచ్చి రెండు రెండు చేయించాం.
ఓకే అండి.
ముగ్గుళ్ళీను, చిన్న మామిడి పిందడిని, కాఫీ కలరు, ఆకుపచ్చ colour, pink colour, ash colour.
అవును, olive green and ash colour అండ్ మనకి పెళ్లి కలంకారీ డిజైన్ అండి.
చెప్పండి మేడం, మీరే చెప్పండి మేడం.
అలానే ఇది కూడా మనకి పోచంపల్లి స్టైల్లో వచ్చింది. అండ్ మనకి ద్రాక్ష కలరు అండ్ మనకి నిండు పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. ఇది కూడా బార్డర్ ప్యాటర్న్ అండ్ మనకి ఇది కూడా ఫ్లవర్ డిజైన్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ ప్రైస్ టూ సిక్స్టీ అండి, టూ ఫిఫ్టీ అండి.
నాలుగు వందలు అమ్ముతున్నారండి.
ఓకే.
యాక్చువల్ గా అసలు వీడియోలో రేట్లు చెప్పొద్దు అంటున్నారు, కాకపోతే ఎక్కడెక్కడి నుంచో వీడియోలు తీసుకుని వస్తున్నారు. కొద్ది కొంటారు అనుకున్న వాళ్ళు బల్క్గా కొనుక్కొని పోతున్నారు.
ఓకే అండి.
ఇరవై వేలు కొంటారు అనుకున్న వాళ్ళు యాభై వేలు కొనుక్కొని వెళ్తున్నారు. మన కొట్లో లేదు అనే వస్తువు లేదండి. టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి మేడం.
గ్రీను ఆరెంజ్
ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి చక్కటి అవకాశం.
పెద్ద బార్డర్. ఓకే అండి, చాలా బాగున్నాయండి.
బాగున్నాయండి. Gold spot, coffee colour, dark ash, pista green, super collection.
అవును, పింక్ బార్డరు. ఇది కూడా చూడండి, fancy Design shaded వచ్చి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. జస్ట్ ప్రైస్ రెండు వందల యాభై రూపాయల.
రెండు వందల యాభై రూపాయలు, ఐదున్నర కొలత, ప్యూర్ కాటన్ అండి. Nice quality. Job చేసేవాళ్ళు, టీచర్లు, డైలీ వేరు, మన ఇంటి ఆడపిల్లలకని పెట్టుకోవచ్చు.
Checks border.
నాలుగు వందల యాభై, నాలుగు వందలు అమ్ముతారండి.
ఓకే అండి.
వీటికి బ్లౌజ్ రాదండి, నేను తెలుగులోనే చెప్తున్నానండి. మళ్ళీ మీరు సార్ మీరు చెప్పారు అనొద్దు.
అవునవును,
జాకెట్ అయితే రాదండి, చీర వరకే.
వితౌట్ బ్లౌజు.
కానీ ఈ రేటుకు వచ్చే చీర కాదు ఇది. ఈ కంపెనీ వాళ్ళు ఆఫర్ పెట్టారు ఇది, అందువల్ల ఈ రేట్ ఇస్తున్నాం.
ఓకే.
దీనిలో చీర జాకెట్ వచ్చేది ఉంది, ఇంకా వేరే వెరైటీస్ కూడా చూపిద్దాము. ఇదిగోండి, దీనిలో అయితే హైలైట్.
ఓకే అండి. ఫస్ట్ అయితే ఏంటంటే వితౌట్ బ్లౌజ్ తో చాలా మంది కలెక్షన్ అడుగుతూ ఉంటారని ఫస్ట్ వితౌట్ బ్లౌజ్ అయితే మనం షేర్ చేసామన్నమాట.
ఎన్ని డిజైన్లు వస్తాయి అంటేనండి పదిహేను డిజైన్లు వస్తాయి.
పదిహేను రకాల డిజైన్స్, ముప్పై అన్నమాట బాక్స్ కి.
పదిహేను రెళ్ళు ముప్పై చీరలు. కొద్ది దూరాభారం అండి, ఇళ్ల దగ్గర అమ్ముతాం అంటే చక్కగా నన్ను అడిగితే ఫోన్ పే, గూగుల్ పే ఉంటే మీకు ట్రాన్స్పోర్టింగ్ ఇస్తా. ఫోన్ పే ముందుగా చేయాలండి. ఇది పక్కా హోల్సేల్. మా షాప్ ఒకసారి చూస్తే మీకు ఏ డౌట్ పడక్కల. నలభై ఏళ్ల నుంచి ఇదే వ్యాపారం మాది, పక్కా హోల్సేల్. కేవలం రెండు వందల యాభై రూపాయలు హోల్సేల్కి ఇస్తున్నా.
ఓకే అండి.
ముప్పై చీరలు ఇంటూ రెండు వందల యాభై లెక్కేసుకుంటే డబ్బులు రెడీగా ఉంటేనే ఫోన్ చేయండి, లేదా షాప్ కి విజిట్ చేసి కొనుక్కోండి.
రెండు వందల యాభై రూపాయలు. ఓకే,
ఓకేనా? షాప్ విజిట్ చేసి కళ్ళతో చూసి మీకు ఏవి నచ్చితే కొనుక్కోండి, బెస్ట్.
అది ఇంకా బెటర్, షాపుకి రావడం అసలు బెస్ట్.
అది చిన్న పిల్లలు ఉన్నారండి, పెద్ద వయసు వాళ్ళు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఫోన్ పే చేసేస్తున్నారు.
ఆన్లైన్లో పంపించుకుంటారు.
ఫోన్ పే చేసేసి హ్యాపీగా అన్నట్లు ఇస్తున్నాము. కానీ ఈ రేటుకి వచ్చి చీర కాదండి, ప్యూర్ కాటన్
కానీ ఎవరైనా సాధ్యమైనంత వరకు రండి. మీకు ఏదైనా పాసిబుల్ లేకపోతే ఆన్లైన్లో ఒకసారికి పళ్ళు చూద్దామండి.
చూపిద్దామండి. ప్యూర్ కాటన్ చిక్కగా నైస్ ఉంటుంది, గ్యారంటీ.
ఓకే,
ఐదున్నర కొలత, చాలా చక్కగా ఉందండి శారీ కూడా.
వితౌట్ బ్లౌజు అండ్ పళ్ళు చూద్దాము.
నేను జెన్యున్ గా చెప్తున్నా, మీకు ఏ ఇబ్బంది పడదు, మంచి క్వాలిటీ గ్యారంటీ ఇచ్చుకోవచ్చు. అపార్ట్మెంట్లో అమ్మేవాళ్ళు కానీ బొట్టుకోళ్ళు కానీ.
ఇదా పళ్ళు.
ఇది పల్లో డిజైన్ అండి, చాలా క్లాసీగా ఇచ్చాడు మోడల్.
ఓకే,
విత్ బ్లౌజ్ చిరా జాకెట్. నాలుగు వందల యాభై రూపాయలు అమ్మే
షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి తొంభై ఒకటి తొంభై రెండు గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని రఘువంశీ ఫ్యాషన్స్ నుంచి మీరు కాటన్ సారీస్ వీడియో అయితే చూస్తున్నారండి. And two fifty rupees without blouse, పదిహేను రకాల డిజైన్స్, ప్రతి డిజైన్ కి రెండు ముప్పై చీరలు.
పదిహేను డిజైన్లు, రెండు రెండు చీరలు చెప్పున ముప్పై చీరలు అండి. హ్యాపీగా రండి, ఏ టెన్షన్ పడక్కల్లా. మా దగ్గర ఇప్పుడు వరకు కొన్నోళ్ళు హ్యాపీగా అమ్ముకుంటున్నారు, అయిపోయింది సరుకుని మళ్ళీ వస్తున్నారు. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం, నెక్స్ట్ మోడల్కి వెళ్దాం.
ఓకే అండి, నెక్స్ట్ ఓకే అండి.
బాంబే కాటన్ అండి, మా షాప్ లోనే ఫేమస్ అండి. నిజంగా ప్రతి ఎండాకాలం అమ్ముతాను. కొంతమంది జాబ్ వాళ్ళు అయితే ఓ పది చీరలు తీసుకెళ్లి బీరువాలో కూడా పెట్టుకుంటారు. ప్యూర్ కాటన్ చిక్కగా నైస్ ఉంటది. వంద రూపాయల జాకెట్ పెడతాడండి ఇందులో. ప్యూర్ కాటన్ బ్లౌజ్ కూడా చూపిద్దాం మేడం. మళ్ళీ బ్లౌజ్ ఉంటుందో లేదో అనుకుంటారు.
షూర్ అండి.
విత్ బ్లౌజ్ ఇదిగోండి, ప్రతి చీరకి జాకెట్.
సో విత్ బ్లౌజు
ఇదిగోండి, ఇంకో చీర కూడా తీస్తాను చూడండి.
షూర్ అండి, భలే ఉందండి ఫ్యాబ్రిక్.
ప్యూర్ కాటన్ అండి, ఐదు వందల యాభై రూపాయలు అండి దీని రేటు.
ఓకే,
కానీ నేను ఇచ్చేది మూడు వందల యాభై రూపాయలు, కేవలం మూడు వందల యాభై రూపాయలు విత్ బ్లౌజ్ వస్తుంది మేడం.
మూడు వందల యాభై రూపాయలు.
బ్లౌజ్ చూపిస్తానండి.
సో చూడండి, ఇవన్నీ డిజైన్స్ అనమాట.
ఇవన్నీ నెంబర్ ఆఫ్ డిజైన్లు. ఇప్పుడు ఇవి ముప్పై చీరల కట్టండి.
ఓకే అండి.
ఇది కవర్లు తీసి వివరంగా డిజైన్ కోసం మీ చేత తీయించాను. చక్కగా మీరు చూస్తారని చెప్పి అన్ని డిజైన్లు అంటే దూరాభారంలో కూడా క్లారిటీ కోసం కవర్లు తీయించా.
అవునవును.
కేవలం మూడు వందల యాభై, రంగు బోదు, ఐదున్నర కొలత, ఎనభై పాయింట్ జాకెట్. ఈ బ్లౌజ్ పీసే మీకు వంద రూపాయలు చేసిద్ది. చిక్కగా నైస్కుంది, కేవలం మూడు వందల యాభై రూపాయలు అండి.
కేవలం మూడు వందల యాభై రూపాయలు. ఆ డిజైన్కి రెండా?
Violet colour, mehndi colour madam, super collection అండి.
Grey colour.
Batik print type అనమాట, డిజైన్ మ్యాచింగ్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో కలర్ కాఫీ కలరు, రాణి కలరు, గచ్చగాయ కలరు, కాఫీ కలర్ మ్యాచింగ్. ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి చక్కటి అవకాశం అండి. నేను ఇచ్చేది ఏ చీరైనా సరే మూడు వందల యాభై రూపాయలు. ఐదు వందల యాభై ఆరు వందలు కూడా అమ్ముతున్నారు. కానీ మీ అందరి కోసం ఆఫర్లు పెట్టి హోల్సేల్ గా ఇస్తున్నానండి. ఎంత నైస్ ఉన్నాయండి డిజైన్లు.
చాలా బాగున్నాయి.
వైలెట్, రాణి కలరు, కాఫీ కలరు, వైలెట్ కలరు బాగున్నాయి కదండి.
అవునవును, బిగ్ బార్డర్స్ అయితే వచ్చినాయి, హాతీ బార్డరు అండ్ బాందని డిజైన్, చాలా బాగున్నాయి డిజైన్స్.
ఉన్నాయండి.
అసలు డిజైన్ కి డిజైన్ కి సంబంధం లేకుండా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తో చాలా బాగుందండి.
బ్లౌజ్ అండి, ఏ చీరకైనా జాకెట్ వస్తుంది కంపల్సరీ.
ఇంకోసారి కూడా మీకు బ్లౌజ్ అయితే ఓపెన్ చేశారనమాట. ఆరెంజ్ కలర్ అలానే బ్లూ కలర్ చూసాము. ఇది చూడండి మనకి brick colour, green colour and one more beautiful fancy design, pista Colour and royal blue zigzag design.
రెండు రెండే ఇచ్చారు madam, రెండు రెండు డిజైన్లు చక్కగా మోయినంగా ఇచ్చాడు. జిగ్జాగ్ అండి ఇది డిజైన్ పేరు Zigzag, Pochampally style design.
అవునవును, కింద మన
చిన్న మామిడి పిందె కాఫీ కలరు, పచ్చి మామిడికాయ కలరు, సూపర్ గా ఉన్నాయండి డిజైన్స్ అన్ని.
బాతిక్ డిజైను బాగున్నాయి డిజైన్స్. లీఫీ ప్యాటర్న్, grey colour, magenta colour.
ఎనిమిది వందలు తొమ్మిది వందలు వచ్చే డిజైన్ కాపీ చేసి మనకు అందుబాటులో ఇచ్చాడు.
ఇది చూడండి lavender colour, blue colour and one more and మనకి వైలెట్ కలరు అండ్ మనకి వచ్చరికి brown shade, snuff colour with navy blue colour. And colours మాత్రమే చెప్తున్నాము, డిజైన్ అనేది మీ కళ్ళ ముందే చాలా క్లియర్ గా అయితే కనబడుతుంది అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇవి మొత్తం మనకి పదిహేను రకాల డిజైన్స్.
పదిహేను డిజైన్లు, రెండు రెండు చెప్పిన ముప్పై చీరలు అండి. ముప్పై చీరలు ఇంటూ మూడు వందల యాభై రూపాయలు విత్ బ్లౌజ్ చీర జాకెట్
ముప్పై చీరలు ఇంటూ మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై. అన్న అన్ని కొనలేమన్నా మేము అంటే పది చీరలు, ఇరవై చీరలు, ముప్పై చీరలు ఆ లెక్క కాన్సెప్ట్ లో ఇద్దాం.
ఓకే
ఈ యొక్క పది, రెండు వందల యాభైలో ఒక పది, అట్లా చక్క నాలుగు రకాలు కలుపుకోండి. ఇంత కొనమని నేను ఎప్పుడు చెప్పలేదండి. మీ దగ్గర డబ్బులను తగ్గట్టుగా మీరు చూసుకోండి.
ఓకే
సేల్స్కి అయితే చక్కగా హ్యాపీగా రండి మన షాప్కి. ఇంకా రకాలు చాలా ఉన్నాయండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ బాతిక్ ప్రింట్ అండి.
షూర్ అండి. ఓకే, మూడు వందల ముప్పై రూపాయలు.
కేవలం మూడు వందల ముప్పై రూపాయలు. ప్యూర్ కాటన్ ఎక్సలెంట్ ఉంది. తెస్తున్నా అయిపోతుంది, వీడియో పెట్టక ముందే స్టాక్ అయిపోతుంది.
ఓకే,
చీరా జాకెట్ సన్న చిన్న లీఫీ ప్యాటర్న్ టైప్ ఇచ్చాడండి. Lemon yellow colour, pink, gold colour, పిస్తా గ్రీన్, ఎమరాల పచ్చ.
ఇలాంటి స్పెషల్ designs చాలా క్రేజీగా ఉంటాయి.
ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళు ఇట్లా హ్యాపీగా సెట్ వైజ్ గా కొనుక్కోండి. కింద బార్డర్లు, పళ్ళులు, బ్లౌజులు మారిపోతాయి.
ఫస్ట్ కింద సెట్ చూద్దామండి, తర్వాత పైన సెట్ చూద్దాము.
ఓకే మేడం,
అండ్ మనకి వచ్చరికి ఈ డిజైన్ చూడండి, మనకి మ్యాంగో బుటాస్తో, ఫ్లవర్ బుటాస్తో అండ్ మనకి జిగ్జాగ్ స్టైల్లో కింద కూడా మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్ తో చాలా బాగుందండి. ఇందులో మనకి లైట్ పింక్, ఇవి లైట్ కలర్స్ అనమాట. Lemon yellow colour, light orange, light sea green, light ash colour combination and blouse చూడండి, really nice sari with blouse మూడు వందల ముప్పై రూపాయలు.
మంచి క్వాలిటీ మూడు వందల ముప్పై, మంచి క్వాలిటీ. ఒకవేళ కావాలన్న వాళ్ళు సెట్ వైజ్ గా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే, సెట్కి వచ్చేసరికి ఐదు ఉంటాయి అనమాట.
ఐదు కలర్స్ ఇంకా ఐదు colours Guarantee quality అండి.
మూడు వందల ముప్పై into five pieces.
నెక్స్ట్ దీనిలోనే ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తా.
ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఓకే అండి, గంధం విత్ మనకి ఎల్లో కలరు, పింక్ విత్ మనకి మెజంతా కలరు, అలానే మనకి చిక్కు కలర్కి వచ్చేసరికి మంచి సపోటా షేడు, అలానే లైట్ యాష్ కలర్ కి గ్రే కలర్ కాంబినేషన్ అండ్ మనకి రామా గ్రీన్ కలర్ కి సీ బ్లూ.
ఉన్నాయండి బ్లాక్ ప్రింట్స్ అండి ఇవన్నీ. అఫీషియల్ గా లుక్ గా రిచ్ లుక్ గా ఉంటాయి. బ్లాక్ ప్రింట్స్ అంటారు ఇవి.
రిచ్ లుక్ గా ఉంటాయి.
సేల్స్ కి అమ్ముకోవడానికి ప్యాకెట్ లెక్క తీసుకోండి. కేవలం మూడు వందల ముప్పై రూపాయలు చిరా జాకెట్.
Okay, three thirty into five.
miss అవద్దు, మంచి క్వాలిటీలు, లాభం కూడా దానికి తగ్గట్టుగానే వస్తుంది మీకు. ఓకేనా?
ఓకే అండి,
చూడండి అసలు ఐటమ్స్ ఎన్ని ఉన్నాయో చూడండి. మా వాళ్ళు తీస్తూనే ఉన్నారు ఐటమ్స్.
తీస్తూనే ఉన్నారు. అవును, కలెక్షన్ అండి
మేడం మొన్న మీ దాంట్లో ఈ మలై కాటన్లు పెడితే వామ్మో ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు, ఆ సరుకు మొత్తం మూడు వందల చీర అయిపోయిందండి.
ఎక్కడెక్కడి నుంచి వచ్చినాయా?
మళ్ళీ ఒక రెండు వందల చీర తెప్పించే డిజైన్లు అయితే హైలైట్ అండి.
ఓకే ఓకే అండి,
ప్రతి డిజైన్ కి ఎక్కువ ఇవ్వలేదండి, ఐదైదు చీరలు ఇచ్చాడు అంతే.
ఐదైదు చీరలు ఇచ్చారు.
చక్కగా హ్యాపీగా కొనుక్కోవచ్చు.
డిజైన్ కి ఐదైదు కలర్స్ ఇచ్చారు.
ఎస్, ఒక డిజైన్ కి ఐదు colours.
Okay okay,
Mulmul cotton
pure mulmul cottons
పదకొండు వందలు వెయ్యి రూపాయల మీ చీరలు అండి. ఇంత అమ్మమని నేను మిమ్మల్ని ఎప్పుడు చెప్పను. తొమ్మిది వందల రూపాయలు మార్కెట్ రేట్ అమ్ముతున్నారు, కానీ నేను ఇచ్చేది కేవలం నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు
నాలుగు వందల యాభై విత్ బ్లౌజ్ చీరా జాకెట్ అండి.
సారీ విత్ బ్లౌజు.
ఎస్, చాలా అంటే చాలా క్లాస్ ఉందండి. డిజైన్ తగ్గట్టుగా బ్లౌజ్ ఇస్తున్నాడు. ఒకటి ఎగ్జాంపుల్ గా బ్లౌజ్ కూడా చూపించాను. ఈ డిజైన్ కి ఐదు కలర్స్ అండి.
ఓకే అండి,
నెక్స్ట్ ఇదిగోండి, సూపర్ ఉన్నాయండి కలర్స్ చార్ట్.
బో భలే ఉందిగా డిజైన్.
బా మామూలుగా లేవండి. ప్రతి చీర ఒక ఆని ముత్యమే.
అవును,
ఏదైనా తొమ్మిది వందలండి. తొమ్మిది వందల రూపాయలు చిన్న ఇట్లా ప్యాకెట్ లెక్క తీసుకున్న వాళ్ళకి నేను కేవలం నాలుగు వందల యాభైకి ఇస్తున్నా.
pink, lemon yellow, చిక్కు colour, wine colour,
Pink, రాణి colour, gold colour, dark ash colour matching, lemon yellow colour, pant orange colour, ద్రాక్ష వైన్ కలర్ మ్యాచింగ్ అండి.
ash colour, lemon yellow, orange, ద్రాక్ష కలరు. మళ్ళీ బార్డర్స్ కాంట్రాస్ట్ వచ్చినాయి.
చాలా బాగుంది మేడం.
మళ్ళీ వీటి మీద ఇచ్చిన ఈ ఆర్కే printed designs
కింద ఇదిగోండి contrast matching, hand print అంటారు, బ్లాక్ ప్రింట్ అంటారు. వీటి విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరు. చాలా అంటే చాలా బాగుంది.
అద్దకాల డిజైన్ అని కూడా అంటారు.
బ్లాక్ ప్రింట్స్ అని పెద్ద పెద్ద షోరూమ్ కూడా అమ్ముతున్నారు.
అవును,
కేవలం తొమ్మిది వందల రూపాయల చీర నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా.
నాలుగు వందల యాభై రూపాయలు.
మీరు జెన్యున్ గా చెప్పండి మేడం, క్లాత్ ఎలా ఉంది?
అసలు చాలా బాగుంది.
సిల్క్ ఏమైనా కలిసిందా మీకు?
లేదు లేదు లేదు.
బ్లౌజ్ చూపించా, ఐదున్నర కొలత, గ్యారంటీ చెప్తున్నా. చాలా నైస్ గా చక్కటి క్వాలిటీలు ఆఫర్లు పెట్టేసా. ఏది హోల్సేల్ లెక్కగా ఇస్తున్నా నాలుగు వందల యాభై రూపాయలు.
హోల్సేల్గా
ఇదిగోండి ఇంకొక ఐటమ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
బాతిక్ బార్డర్ వచ్చింది.
చీరా జాకెట్ బాతిక్ ప్రింట్, తొమ్మిది వందల రూపాయల చీర, ఇది కూడా నాలుగు వందల యాభై రూపాయలు.
బో భలే ఉంది ఇదైతే.
చాలా అంటే చాలా డీసెంట్ గా, అఫీషియల్ గా, రిచ్ లుక్ గా ఉంది. Yellow colour, orange colour, ఇదిగోండి coffee colour, pista green, ash colour, baby pink, అబ్బాబా సూపర్ గా ఉంది.
Yellow, orange, coffee colour, green.
మిలిటరీ Green, mustard yellow, ఎవ్వరు మిస్ అవద్దు.
Colours కూడా భలే ఉన్నాయి. Military green, yellow, మెంతి ఎల్లో, నావీ బ్లూ, అది కూడా పెడదామండి.
వీడియో చివరి దాకా చూసుకోండి. ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టా. సో ఎన్ని కాస్ట్లీ చీరలండి, ఏదైనా సరే తొమ్మిది వందలు.
ఎల్లో అండ్ గ్రే భలే ఉన్నాయి కలర్స్ అయితే.
ఎలా ఉన్నాయండి కలర్ చార్ట్? పంచరంగులు అంటారు. చాలా క్లాస్ గా రిచ్, చిన్న పిల్లలు కట్టిన స్టైల్ గా ఉంది.
అవును,
ట్వంటీ ఇయర్స్ వాళ్ళు అయినా కట్టండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది ఒక డిజైన్ మేడం.
ఓకే.
నెక్స్ట్ ఇంకో డిజైన్, క్రాస్ డిజైన్ అని తెగడుతున్నారండి.
ఈ క్రాస్ డిజైన్స్ కూడా బాగా డిమాండ్ ఉంటుంది.
క్రాస్ డిజైన్
అండ్ ఎల్లో సపోటా, అలానే మనకి వచ్చరికి పింక్ అండ్ మనకి బ్రౌన్ గోధుమ కలరు.
సూపర్. మీరు ఏ షాప్ అయినా కనుక్కున్న షాపు రండి, మల్మల్ కాటన్ అని చెప్పండి. చెప్పడమే ఏడు వందల యాభై ఎనిమిది వందలు చెప్తారు, కానీ ఇళ్ల దగ్గర తొమ్మిది వందల యాభై అమ్ముతున్నారంట.
ఓకే, అవునవునవును.
వీడియోలో రేటు కూడా చెప్పొద్దు అంటున్నారు, కానీ నేను ఇచ్చే నాలుగు వందల యాభై.
వీటి బ్లౌజ్ చూద్దామండి.
ఎల్లోకి కాఫీ, మెరూన్ కి గోల్డ్, పింక్ కి ఇదిగోండి కోరా కలర్, ఇది డార్క్ మిలిటరీ గ్రీన్, యాష్ కలర్ కి navy blue.
అవును, పింక్కి కోర మెంతి shade, navy blue.
Super super అంటే సూపర్ ఉంది శారీ. స్టైల్ గా ఉంటుంది చీర కూడా.
ఓకే,
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు, ప్యూర్ మల్మల్ కాటన్.
ప్యూర్ మల్మల్స్
చక్కగా నైస్ ఉంది, తడి తగులుతే ఇంకా నైస్ గా వస్తుంది, చాలా బాగుంటది.
ఇంకా నైస్ అయిద్ది.
క్లాస్ లుక్. ఇది ఒక డిజైన్ అండి.
ఓకే, షిబూరి ప్యాటర్న్, ఎల్లో, అలానే మనకి వచ్చరికి గ్రే కలరు, అలానే బ్రౌన్ షేడు, పింక్ కలరు, అలానే గ్రీన్ కలరు.
మళ్ళీ ఇదిగోండి కింద షిబురి డిజైన్ బాగుంది మ్యాచింగ్. మంచి కలర్స్ అండి.
కాంట్రాస్ట్ మళ్ళీ వైట్ మీద పింక్ అండ్ మనకి వైట్ మీద గ్రీను, వైట్, ఆరెంజ్, పర్పుల్.
కాటన్ చీర కడితే ఆ లుక్ వేరండి. కాటన్ చీర కడితే ఎవరైనా సరే అడగాల్సింది వాళ్ళ చుట్టాలు, ఏమంటే ఎక్కడ కొన్నారు చీరలు బాగున్నాయి అని చెప్పి అడగాల్సిందే.
అడగాల్సిందే.
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అండి నేను ఇచ్చేది.
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు.
ఎస్, ఎన్ని డిజైన్లు అండి ఇప్పుడు దాదాపు ఆరు డిజైన్లు ఇచ్చా, ఆరు హైలైట్ విత్ బ్లౌజ్ అండి.
వీటిలో ఒకటి బ్లౌజ్ చూద్దామండి.
చూపిద్దామా జాకెట్?
ఒకటి చూద్దామండి. చూపిద్దామండి.
ఓకే మేడం,
అంటే బాందిని బార్డర్ వచ్చింది కదా, ఒకటి ఎలా వచ్చింది?
చాలా క్లాస్కి ఇస్తాడు. కింద వైలెట్ ఇచ్చాడు, బ్లౌజ్ వైలెట్, పళ్ళు ఏ కలర్ ఉందో దానికి తగ్గట్టుగా ఇస్తాడండి.
ఓకే, దానికి తగినట్టుగా ఇచ్చారు. నైస్ అండి. ఓపెన్ చేస్తే ఇంకా క్లాస్గా ఉంది.
కేవలం మనం ఇచ్చేది ఎంత అండి? నాలుగు వందల యాభై సెట్ వైజ్ గా హోల్సేల్ గా ఇస్తున్నా.
నాలుగు వందల యాభై రూపాయలు.
వీడియోలో పెట్టారు కదా వచ్చి ఒక చీర ఇవ్వండి అంటే నా వల్ల కాదండి, నేను హోల్సేల్ ప్రకారం ఇస్తున్నా.
అవునులేండి, ఈ ప్రైస్కి.
కొద్దిగా బల్క్ గా కొనుక్కోండి, ఒక పదివేలు ఇరవై వేలు యాభై వేలు అది మీ ఇష్టం. చక్కగా వస్తున్నారు, బాగానే కొంటున్నారండి. రకాలన్నీ కొద్ది కొద్దిగా అన్ని రకాలు కలుపుకుంటున్నారు.
ఓకే,
మొన్న మీ వీడియోలో పెట్టిన దాంట్లో మాత్రం నిజంగా అండి హ్యాండ్స్ అప్ అండి, hands up, hands off, hats off.
hats off, hats ఓకే, ఇది బాగుందండి.
ఓకే, మంచి కలెక్షన్ ఏదైనా సరే నాలుగు వందల యాభై.
ఇంకా అద్దకాలు వచ్చి మధ్యలో బాందిని వచ్చిందా?
భలే ఉంది. బాందిని ఇచ్చాడు, block prints, class look.
Okay, Orange బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. మంచి టొమాటో రెడ్ అండ్ మనకి గోధుమ colour blouse.
Blouse బ్లౌజే వంద నూట యాభై ఐదు అండి.
ఓకే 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 భలే ఉన్నాయి.
ఐదున్నర కొలత, డైలీ వేర్ కనుక్కోండి, కానీ పాడైపోయేది ఏం లేదు. Block prints, designer item, pure cotton, mulmul cotton.
Pure cotton
షోరూముల్లో కానీ ఎక్కడైనా కనుక్కోండి. తొమ్మిది వందల రూపాయలు చీర నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై రూపాయలు.
ఆరు డిజైన్లు చూపించా. ఫోటోలు కావాలంటే అర్థం కాకపోతే ఫోటోలు అడగండి, ఇస్తా.
అవును, ఓకే,
డబ్బులు రెడీగా ఉంటే కొనాలనుకుంటేనే ఫోన్ చేయండి, వాట్సాప్ పెట్టమనండి, ఓకేనా? ఇబ్బంది పెట్టద్దు.
అంతేలేండి, ఇబ్బంది పెట్టి టైం కూడా ఎందుకు వృధా అయిపో ఆ టైంలో వాళ్ళ కాల్ మిస్ అయిపోయే అవకాశం ఉంటుంది.
ఎందుకంటే కొనే వాళ్ళకి ఇసిగిస్తే వాళ్ళ మళ్ళీ మేము క్యాచ్ చేయలేం. అది గ్యారంటీగా డౌట్ లేదు. అది నిన్న ఒకళ్ళు అంటున్నారు ఎప్పుడు చూస్తే ఫోన్ బిజీ వస్తుందండి అంటున్నారు.
అదే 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 కలుదా అని.
అందరూ ఫోన్లు చేస్తారు, షాప్కి వచ్చేయండి అందరూ.
ఓకే,
మీ దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత కొనుక్కోండి, ఇంత నేను చెప్పను. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ నిజంగా మెచ్చుకోవాలండి.
షూర్ అండి. అండి.
మా షాప్లో ఇలాంటి కలెక్షన్ చేస్తే ఎవరైనా సరే బాగున్నాయి అనాల్సిందే. మీరు అందరు కలంకారీ కానండి, ఎవరు ఇష్టపడరు?
అవును,
అంత కలంకారీ అంటే పదిహేను వందలు రెండు వేలు అడుగుతున్నారు. అలాంటి చీరలు ప్యూర్ మలై కాటన్ అంటే గంజి పెట్టే పని ఉండదు, ఐరన్ పెట్టే అంటే ఇస్త్రీ పెట్టే పని ఉండదు.
అవునవును, కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా. తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు ఈజీగా అమ్ముకోవచ్చండి. మొత్తం కలంకారీ డిజైన్స్ బాబా
ప్యూర్ కలంకారీస్ అండ్ మనకి వచ్చరికి ప్యూర్ మలై మీద అనమాట. అండ్ వీటిల్లో ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో అన్ని కూడా రఘువంశీ ఫ్యాషన్స్ లో మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి.
అసలు చాలా ఉన్నాయండి డిజైన్స్. ఈ డిజైన్ లో చూడండి, ఈ డిజైన్ కి ఐదు కలర్స్. డార్క్ దుప్చాయ్ కలరు, మెహందీ కలరు, బ్లూ కలరు, సూపర్ ఉన్నాయి.
అరిటాకు పచ్చ, అవును, ink blue shade, tomato red colour, మెంతి కలరు, తేనె కలరు.
డార్క్ blue combination, tomato రాణి colour, dark తేనిక మెంతి కలర్ షేడ్. ఎంత క్లాస్ ఉందండి అసలు, పట్టుకుంటే తెలిసిద్దండి ఎంత స్మూత్ గా ఉందనేది.
అవునవునవును,
నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూడండి, ఇది కూడా బాగుంది.
చేతి బుద్ధి కావట్లా. వన్ మోర్ కొంచెం village prints, village print hut, దుపియానా కలరు అండ్ మనకి లెమన్ ఎల్లో.
ఇది అంత గొల్ల భావంతో latest గా ఇచ్చాడు, jungle theme type. Next ఇంకొక డిజైన్ అండి ఇది. మేడం తొమ్మిది వందలు అమ్మకపోతే అనవసరం అండి. ఇక్కడ నుంచి తీసుకెళ్లి వాళ్ళు ఆ ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడులు పెట్టి ఈ మంచి లాభాలు తీసేయటం. కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
కేవలం ఐదు sari with blouse.
pure Malai cotton. చాలా చక్కగా నిదానంగా వివరంగా వీడియో తీస్తున్నాం మీ అందరి కోసం. ఎక్కడెక్కడి నుంచో వీడియోలు చూసుకొని కొట్టుకొస్తున్నారు. ఫోన్ పేల ద్వారా కూడా హ్యాపీగా కొనుక్కుంటున్నారు.
Okay, క్రీమ్ కలర్ బేసా, cream colour and gold base, border contrast వచ్చిందనమాట.
ఇది క్రీమ్ గోల్డ్ అండి, Kora colour shade, మంచి లుకింగ్ ఉంటది,
అండ్ మనకి వచ్చేసరికి yellow colour and Lux green and red colour, green colour with మనకి బ్లూ కలరు, హాతీ డిజైన్,
మంచి కాంబినేషన్. ఇదిగోండి ఇట్లా హాతీ డిజైన్ అంటారు, ఏనుగు బొమ్మలతో గులాబులతో చిన్న గులాబులు లతలు లతలుగా అల్లినట్టుగా ఉంది. చీరా జాకెట్ అండి, మళ్ళీ చీరా జాకెట్ ఐదున్నర కొలత, బ్లౌజ్ సపరేట్, తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయల మీ కలంకారీ కాటన్, మలై కాటన్ కేవలం ఐదు వందల యాభై.
చీర జాకెట్.
అది కూడా హోల్సేల్ పర్పస్ కి ఇస్తున్నాం.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
ఇది కూడా గోల్డ్ కలర్ లోనే మొత్తం ఏనుగు బొమ్మలతో హాతీ డిజైన్ తో ఇచ్చాడండి.
గుర్రాలు గుర్రాలు పెన్ కలంకారీ డబల్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది.
సారీ అండి గుర్రాలు, కరెక్టే బాగుంది ఐటమ్ డిజైన్ కూడా.
మంచి ఎమరాల్డ్ గ్రీను, మంచి ఎల్లో కలరు విత్ మనకి వచ్చరికి ద్రాక్ష కలరు, అలానే మనకి బ్లూ కలరు, అలానే మెహందీ గ్రీను.
ఎక్కువ కూడా ఇవ్వలేదండి, ఐదే ఐదు ఇచ్చాడు.
బాబా సూపర్.
ఐదు చీరలు అంటే అసలు పెద్ద విషయం కాదు, ఎవరైనా కొనాల్సిందే వాళ్ళు.
అవును,
చక్కటి కలెక్షన్, మొత్తం గులాబులు అండి ఇది.
అబ్బో ఆల్ ఓవర్ వచ్చిందిగా.
ఆల్ ఓవర్ ఇచ్చాడు, చాలా క్లాసీగా ఉంది, బాగుంది మ్యాచింగ్ సూపర్.
బాబా ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ అసలు భలే ఉన్నాయి కలర్స్ మాత్రం.
మామిడి పిందెలతో గులాబీ పూలతో చిన్న బార్డర్ తో సూపర్ గా ఉంది.
చాలా బాగుంది ఎల్లు. అవునవును.
కేవలం ఐదు వందల యాభై రూపాయలండి.
ఐదు వందల యాభై రూపాయలు.
మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, వీడియో చివరిదా చూడండి. అన్ని ఆఫర్లు పెట్టా, సరుకున్నంత వరకు ఆఫర్లు ఇచ్చేస్తానండి. ఎప్పుడు ఏమొస్తాయో తెలియదు. మీలాగా మేము హోల్సేల్ గా తెస్తాం, కొంచెం లాభం వేసుకుని బండిలు బండిలుగా అమ్మేస్తున్నా.
ఓకే.
ఓ ముప్పై వేలు తెచ్చుకుంటున్నారు, ఇరవై వేలు తెచ్చి లక్ష రూపాయలు తెచ్చుకుంటున్నారు, ఐదు వేలు కొన్నా కూడా రమ్మంటున్నా అందరినీ. పక్కా హోల్సేల్. వీడియోలో పెట్టితే ఫిక్స్డ్ రేట్ అండి.
అంతే, బార్గెన్స్ ఉండవు.
ఆ మళ్ళీ బార్గింగ్ ఏ ఉండదు, బార్గింగ్ ఉండదు. ఈ పక్కా హోల్సేల్ నలభై నుంచి ఇదే వ్యాపారం.
Wholesale shop, wholesale prices, wholesale రేట్లు అనమాట.
అది ఐదు వందల యాభై రూపాయలు ప్యూర్ చూపిద్దాం మేడం.
ఐదు వందల యాభై రూపాయలు ఒక్క దానికి. మనము బ్లౌజ్ చూపిద్దాం. ఒక్కటి ఏదైనా కూడా ఒక్కటి బ్లౌజ్ తీద్దాము. షాప్ నెంబర్ తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. ఓకే, ఇది పళ్ళు, ఇది పళ్ళు.
ఇదిగోండి మేడం, ఇది పల్లో పాటు మొత్తం కలంకారీతో నింపి పారేసాడండి, సూపర్ గా ఉంది. ఇది బ్లౌజ్ అండి.
బాబా ఎంత బాగుంది బ్లౌజ్,
ఈ బ్లౌజే రెండు వందల రూపాయలు పైన చేసింది, ప్యూర్ చిక్కగా నైస్కుంది. ఓకే, చాలా బాగుందండి.
సూపర్ ఉంది.
నాకు తెలిసి ఇది సక్సెస్ అండి, సూపర్. ఇది మళ్ళీ రెండు వందలు నేను తెప్పియాల్సిందే.
ఫుల్ డిమాండెడ్ సక్సెస్, పక్కా తెప్పించుకోవాలి.
చక్కగా బాగుంది, క్వాలిటీ కూడా దూదున్నట్టుందండి.
అవును, పట్టుకున్నోళ్ళు వదిలిపెట్టరు, పట్టుకున్నోళ్ళు అసలు వదిలిపెట్టరు.
ప్యూర్ మలై కాటన్ వదిలిపెట్టరు.
డిమాండెడ్ గా మీరు మళ్ళీ తెప్పించాలి వీటిని.
ప్రతి డిజైన్ ని స్క్రీన్ షాట్ తీసుకోండి. షాప్కి వచ్చేటప్పుడు వీడియోలో ఏం చూసారంటే నేను ఏం చెప్పలేను. మీ చక్క ప్రతి డిజైన్ చూడండి.
అవును,
మాది హోల్సేల్ వస్తూనే ఉంటే వీడియోలు పెడుతూనే ఉంటాం. ఆఫర్లు ఉన్నప్పుడు కొనుక్కోండి చక్కగా.
అంతే.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే, నెక్స్ట్ ఇంకో మోడల్ చూస్తే చూడండి.
షూర్ అండి.
ప్యూర్ మలై కాటన్ అండి.
ఓకే,
ఆఫర్ల మీద ఆఫర్లు అండి. హైలైట్ మోడల్ ఇస్తా.
వావ్,
పదకొండు వందల రూపాయలు చీరండి. మీరు రిటైల్లో కానీ ఎక్కడైనా షోరూమ్లకి వెళ్ళండి, పదకొండు వందలు. అమ్ముకున్న వాళ్ళకి ఆఫర్లు పెట్టా. ఏదైనా ఐదు వందల యాభై రూపాయలు.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై pure malai cotton with blouse.
pure Malai కాటన్స్.
రెండు వందల రూపాయలు జాకెట్ పెట్టాడండి.
అబ్బా,
రెండు వందల రూపాయలు జాకెట్ అయింది. బ్రాండెడ్ క్వాలిటీ, కంపెనీ పేరు, ఐదున్నర కొలత.
అబ్బో, పట్టుకుంటే అస్సలు వదిలిపెట్టబుద్ధి కావట్లా.
ఏ కొట్టోళ్ళైనా గడప దాటితే గ్యారంటీ చెప్పరండి కాటన్ చీరలు, కానీ నేను గ్యారంటీ చెప్తున్నా.
ఓకే,
వాషబుల్, రంగు పోదు, సూపర్. ఇవన్నీ ముంబై నుంచి వస్తాయి, ముంబై నుంచి వస్తాయి.
సూపర్. ముంబై నుంచి వస్తాయి.
ముంబై ప్రొడక్ట్ అంటారు. ఎన్ని పెద్ద పెద్ద షోరూమ్లకి వెళ్ళే క్వాలిటీలు, కానీ నేను కేవలం ఐదు వందల యాభై రూపాయలు హోల్సేల్కి ఇస్తున్నా.
ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ చిక్కు కలర్ విత్ మనకి లావెండర్, పిస్తా గ్రీన్ విత్ మనకి యాష్ కలరు, అండ్ లావెండర్ అంటే వంకాయ కలర్ కేమో మనకి వచ్చేసరికి బ్రౌన్ షేడ్.
చాలా బాగుంది మేడం.
Oh my god, చాలా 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 బాగున్నాయండి.
వీళ్ళు పెట్టిన డబ్బులకి మనం న్యాయం చేస్తున్నాం. ఈ చీర ఐదున్నర కొలత, blouse, sari design highlight model ఇస్తున్నా.
Highlighted designs.
ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళు చక్కటి లాభాలు వచ్చే కలెక్షన్ ఇది.
ఓకే,
పెట్టుబడి తక్కువ పెట్టారు, లాభం కూడా దాని దగ్గర మంచి లాభం వస్తుంది.
సో పెట్టుబడి తక్కువ, ఎక్కువ లాభాలన్నమాట.
ఎస్, మెహందీ కలరు, డార్క్ టమోటా రాణి కలరు.
ఎంత బాగున్నాయండి. నిండు ఇటుకరాయి కలర్ కి మనకు వచ్చరికి మంచి గ్రే కలర్ కాంబినేషను.
కాటన్ చీరలు ఎండాకాలం వరకే కట్టే కాదండి.
వావ్,
కాటన్ చీరలు సంవత్సరం పొడుగుతా వాడేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవునవునవును, ఇయర్ వైజ్ long వాడతారు.
యాక్చువల్గా నా year wise cotton look కాటనే, ఎందుకంటే వాటికి విలువ దానికి అలా ఉంది కాటన్కి. చాలా మంది కాటన్ చీరలు కానీ మా షాప్కి రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఉన్నారు.
ఓకే,
కేవలం ఐదు వందల యాభై రూపాయలు
emerald green colour బార్డర్ విత్ మనకి వచ్చేసరికి వైన్ కలర్. ఓ ఇంక్ బ్లూ షేడ్ కి సిమెంట్ కలరు.
మేడం. నేను వీడియో పెట్టేది బల్క్గా కొన్న వాళ్ళకి ఇచ్చే రేటు పెడుతున్నా అండి.
అవునండి, హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి.
ఒక లక్ష రూపాయలు కొన్న వాళ్ళకి ఇచ్చే రేట్ ఏదైతే ఉందో వాళ్ళకి హోల్సేల్ గా పెడుతున్నా. ప్యూర్ మలై కాటన్ అంటే గంజి పెట్టే పని ఉండదు, ఐరన్ పెట్టే పని ఉండదు. ఐదున్నర కొలత, ఆ డిజైన్ కానీ శారీ కానీ సూపర్గా ఉంటుంది.
ఎంత బాగుందండి అసలు, పట్టుకుంటే ముందు ఫ్యాబ్రిక్ వదిలిపెట్టబుద్ధి కావట్లేదు.
మోడల్స్ కూడా చాలా బాగుంది.
పళ్ళు
కొంతమంది వీడియోలు కూడా ఈ రేట్లు పెట్టద్దు అంటున్నారు, ఎందుకంటే మీ వీళ్ళ దగ్గర మా వీడియోలు అందరూ చూస్తున్నారంట.
ఏమండి ఇది రఘువంశీలు ఈ రేటు పెట్టారు, మీరు ఎంత లాభం చేసుకున్నా వాళ్ళు ఆ రేట్లు పెట్టద్దు అంటున్నారు. కానీ ఇప్పుడు ఒకళ్ళు వచ్చారండి, కారు నిండా పెట్టుకుని సరుకు వెళ్ళారు. మీ కొట్లో వీడియోలు చూస్తారు, రెగ్యులర్ గా చూస్తాం, సబ్స్క్రైబ్ చేసుకున్నాం అని అంటున్నారు. మీరు కూడా చూసారు కదా సరుకు ఎంత పెట్టుకున్నారు.
చూసానండి, చూసాను.
హ్యాపీగా కొనుక్కెళ్ళే సరుకులు చూపిస్తున్నాం, వాళ్ళకి లాభం వస్తుంది.
అవునవును.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు మలై కాటన్ అండి. ఇవ్వండి ఇప్పుడు డిజైన్లు వచ్చేసి పదిహేను డిజైన్లు, పదిహేను కలర్స్.
పదిహేను రకాల కలర్స్, పదిహేను రకాల డిజైన్స్ మనమైతే షేర్ చేసాము.
ఎస్ ఇవ్వండి, చీర చీరకి డిజైన్లు మారుతాయి.
మారుతుంది. అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్స్,
బ్లౌజ్ రెండు వందల రూపాయలు జాకెట్ అండి. ఇది చిక్కటి క్వాలిటీ. మీకు హోల్సేల్ గా అంటే ఏం అక్కర్లేదు, ఇది ఒక సెట్ ఆర్డర్ పెట్టేసుకోండి.
పెద్ద పెద్ద బ్లౌజులు.
డబ్బులు రెడీగా ఉంటే ఫోన్ చేయండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకొని షాప్కు రండి. ఓకేనా?
Okay,
Thank you. Next ఇంకొక ఐటమ్ చూస్తా చూడండి.
షూర్ అండి.
ఐదు వందల యాభై రూపాయలు వైట్ కాటన్ శారీస్ ఆఫర్లు పెట్టామండి. ఇది మాత్రం మిస్ అవద్దు.
ఓకే,
వైట్ చాలా మంది ప్రేయర్కి వెళ్ళే వాళ్ళు ప్రత్యేకంగా అడుగుతున్నారు నా షాప్కి.
విత్ కాటన్ లో వైట్ కి చాలా ప్రత్యేకమైన ప్లేస్.
చిన్న డిజైన్ అండి, అక్కడక్కడ చిన్న చుక్కలాగా ఇచ్చాడు. చాలా తక్కువ బడ్జెట్ నేను ఇచ్చేది.
ఇటు ఇటు తిప్పండి.
ఈ రేటు మాత్రం పొరపాటు కూడా మిస్ అవద్దు. ఐదు వందల యాభై రూపాయలు చీర ఏదైనా మూడు వందల యాభై విత్ బ్లౌజ్ అండి, చీరా జాకెట్.
మూడు విత్ బ్లౌజా అండి?
బ్లౌజ్ కూడా చూపిద్దామండి.
ఆహా, సారీ విత్ బ్లౌజ్. సరే మరి.
విత్ బ్లౌజ్ చీరా జాకెట్. కానీ ఈ రేటుకి అసలు రాదండి ఇది.
రాదు రాదు.
మీరు క్లాత్ చూసారుగా, చిక్కగా నైస్ గా ఉంది, ప్యూర్ కాటన్ అండి ఇది.
అవునవునవును.
సిల్క్ అనేది ఒక్కరు కూడా కలవదు. మేడం బ్లౌజ్ లోపల విడంబరంగా పెట్టాడు, చూపిద్దాము.
ఓకే అండి.
చీరా జాకెట్ ఇదిగోండి, ఇట్లా బండిలకి వచ్చి పది చీరలు వస్తాయి మేడం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది రంగులు, పది అన్ని చక్కటి కలర్స్.
కలర్స్ చూపించేద్దామండి, కలర్స్ చూపించేద్దాం. బ్లూ అని, గ్రీన్ అని.
ఇదిగోండి బ్లూ కలరు, ఇదిగోండి green combination, mustard yellow, Fanta colour, mehndi green combination.
okay, ఇటు తిప్పండి.
కింద బార్డర్లు మారితే, పళ్ళులు మారితే, బ్లౌజులు మారుతాయండి.
Okay okay.
Blouse ఒకటే కలర్ వస్తుంది, శారీ అంతా వైటే, ఈ పళ్ళు మారిద్ది. ఈ రేటుకి అసలు రాదండి.
ఓకే.
హ్యాపీగా కొనుక్కోండి. నిజంగా ఇవన్నీ తొమ్మిది వందలు ఎనిమిది వందల రూపాయల మీ క్వాలిటీలు అండి. మన షాపులో ఆఫర్లు పెట్టే ఏ చీరైనా మూడు వందల యాభై రూపాయలు, ప్యూర్ వైట్ అండి.
మూడు వందల యాభై రూపాయలు.
మేడం ఎలా ఉందండి క్లాత్ చూడండి, గంజి పెట్టే పని ఉండదు, నైస్, ఇంకా చక్క చిక్కగా ఉండదు క్లాత్.
చాలా బాగుంది.
చూడండి మన దగ్గర ఎక్కడెక్కడి నుంచో హోల్సేల్ గా అమ్ముకోవడానికి వస్తారు. ఒక పదివేలు ఉన్నాయి, ఇరవై వేలు ఉన్నాయి, హ్యాపీ కొనుక్కెళ్తున్నారు.
ఓకే.
స్క్రీన్ షాట్ తీసుకోండి సార్. మీరు షాప్కి వచ్చేటప్పుడు ప్రతి ఐటాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, అది మీకే ఫెసిలిటీ. ఎందుకంటే ఒక గైడెన్స్ అది, ఆ అదొక గైడెన్స్.
అవును, అంటే ఏం చూసాము ఏం టైము అనేది వేస్ట్ కాకుండా.
అన్న ఇన్ని రకాలు చూశాను, ఇప్పుడు ఒకళ్ళు నలభై రకాలు చూశారు, నలభై రకాలు టక టక స్క్రీన్ షాట్ చూపించారు, హ్యాపీ కొనుక్కెళ్ళారు.
ఓకే, అవునవును.
మాకు కూడా కొంచెం సులువుగా ఉందండి. ఇవ్వండి ఇట్లా పది చీరల ప్యాకింగ్ అండి.
పది చీరలు, పది రకాల కలర్స్.
ఆ డబ్బులు రెడీగా ఉంటే చక్కగా ఫోన్ పే గూగుల్ పే ద్వారా అయినా కొనుక్కోండి. ఏ చీరైనా మూడు వందల యాభై రూపాయలు, ప్యూర్ కాటన్.
ఓకే,
ఓకే, ఈ ఒక్క ఐటమ్ ఇచ్చి ఇంకా క్లోజ్ చేస్తా అండి.
నెక్స్ట్ అండి జిగ్ జాగ్
జిగ్జాగ్ అండి, ప్యూర్ మలై కాటన్ కి ఇట్లా చుక్కలు చుక్కలుగా ఇచ్చి చిన్న బార్డర్ ఇట్లా అసలు సూపర్ గా ఉందండి. అసలు స్టైలిష్ గా ఉంది. ఇది కాటన్ చీర అంటే అవును నెంబర్, కానీ ప్యూర్ కాటన్, చిక్కగా నైస్ ఉంది విత్ బ్లౌజ్.
ప్యూర్ కాటన్.
ప్యాకెట్ కి ఎక్కువ కూడా రాలేదండి.
ఓకే అండి,
పదిహేను రంగులు మేము ఇదిగోండి ఇన్ని ఇన్ని చేయించాం, ఐదు రంగులు చేయించాం, ఐదు ప్రోగ్రామ్ ఇచ్చి చేయించాం.
మీరు సెలెక్ట్ చేసి ఒక ఐదు తీసుకొచ్చారా?
ఏ చీరైనా మూడు వందల ముప్పై రూపాయలు.
Okay okay.
Violet colour, orange colour, military green, chilli red, dark ash colour combination super ఉంది.
Okay, orange, ash colour కి మనకి మెరూన్ రెడ్
సూపర్, కస్టమర్లు బాగా లైక్ చేస్తున్నారు. డిజైన్ సక్సెస్ అయింది.
కలర్స్ భలే ఉన్నాయి.
ఈ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకుని హ్యాపీ కొనుక్కోండి. నెక్స్ట్ బాతిక్ ప్రింట్ అండి, సూపర్.
బాతిక్ అబ్బా,
ఎవరిని ఇస్తారండి రేటుకి?
లేదు లేదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ప్యూర్ మలై కాటన్ చీరా జాకెట్, ఐదున్నర మీటర్ చీర విత్ blouse.
Red, bottle green, orange, Krishna blue, dark ash colour and lavender.
కేవలం మనం ఇచ్చేది ఇదిగోండి, అందుబాటులో ఇస్తున్నాం. yes అవునండి, Ash colour, violet colour, chilli red, military green, Fanta colour, నెమిలి బింజం కలరు, డార్క్ వైలెట్.
ఇది blouse. అవునండి, orange కాంట్రాస్ట్ కలర్లో బార్డర్స్ అనమాట ప్రతిసారి.
మేడం గారు కేవలం మూడు వందల ముప్పై రూపాయలు, ఆరు వందల యాభై, ఐదు వందల యాభై హ్యాపీగా అమ్ముకోవచ్చు.
చెప్పండి. కేవలం మూడు వందల ముప్పై రూపాయలు.
రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు.
గుంటూరులో ఉంటుంది.
ఈ పక్కలేని ఏ బ్లాక్ అంటారు, బి బ్లాక్ మాది.
మంది బి బ్లాక్.
పక్కా హోల్సేల్ అండి. పుట్టు నిండా రకాలు ఉన్నాయి. మీరు ఎంత కొనమని నేను చెప్పను, మీ ఇష్టం అది. రకాలు హ్యాపీగా రండి, ఓకేనా? Thank you friends.
okay అండి.
Next చిల్లు ఫ్యాన్సీ క్యాటలాగ్స్ అన్ని రకాలు ఉన్నాయి. ఇంకో వీడియో పెడతాను చూడండి. Thank you madam.
okay అండి, thank you so much.
శుభాకాంక్షలు అండి, అడ్వాన్స్ గా చెప్తున్నాను.
Oh
చాలా మంది ముస్లిమ్స్ కూడా వస్తున్నారు, ఉపవాసాలుండి పొద్దున్న వచ్చి టకటక కొనుక్కొని వెళ్తున్నారు.
ఓకే,
పెట్టుబడి చీరలు మా దగ్గర రెండు వందల యాభై కాడి నుంచి ఉన్నాయండి. ఓకే, ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఒక ఐదు వందల చీర కొన్ని మిగిలినాయండి.
చెప్పండి.
ఐదు రెండు ఐదు రెండు రెండు కంపెనీ వాళ్ళు కూడా కొన్ని స్టాక్ ఇచ్చారు. మేము పేదవాళ్ళకి కొద్దిగా వృద్ధులకి ఈ అమ్మిన డబ్బులు కొంత డబ్బులు తీసి వాళ్ళకి చేయటం జరుగుతుంది. అది కూడా వీడియో పెడతాను. ఈ డబ్బులు వాళ్ళకు కూడా ఉపయోగం. ఏ చీరైనా నూట అరవై రూపాయలు కాడికి ఇస్తాం.
నూట అరవై రూపాయలా?
నూట అరవై రూపాయలు ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో ఇస్తాను.
షూర్ అండి, అవి నెక్స్ట్ చూపిద్దామా?
అన్ని కాస్ట్లీ చీరలే, మూడు వందలు, నాలుగు వందలు, రెండు వందల యాభై అన్ని ఏదైనా నూట అరవై రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే
ఒక ఐదు వందల చీర ఉన్నాయి. పంచి పెట్టడానికి పెట్టుబడులకైతే రండి. ఓకే
ఓకే, మరి అది మాకు ఫుల్ ప్లెజ్డ్ వీడియో కావాలండి నెక్స్ట్ డే.
ఇస్తాం మేడం, కంపల్సరీ ఇస్తా. ఎన్ని డిజైన్లు ఉన్నాయి ఏంటి, అసలు కంపెనీ వాళ్ళు వీళ్ళకి ఎంత స్టాక్ ఇచ్చారు మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది.
షూర్ అండి, అయితే Bye అండి.
Thank you.